హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రేపు మళ్ళీ క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతోంది. సో ఈ క్యాబినెట్ మీటింగ్కి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు ఏంటి అనేది అయితే తెలియాల్సి ఉంది. అదే సమయంలో ఇప్పుడు ఉద్యోగుల బకాయిలు అయితే కనుక గుర్తు చేస్తూ ఉన్నారు. డిఏకి సంబంధించి అలాగే ఇంకా ఎన్ని బకాయిలు ఉన్నాయని అయితే గుర్తు చేస్తున్నారు. దీనిపై అయితే కనుక వెంటనే నిర్ణయం తీసుకోవాలని వారు కోరుతూ ఉన్నారు. దానికి సంబంధించిన అప్డేట్ చూస్తే ఏపీలో ఉద్యోగులకు 25,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయంటున్నారు. ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగులకు 25,000 కోట్ల బకాయిలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ చెప్పారు. కాకినాడలోని అంబేద్కర్ భవన్లో ఆదివారం జరిగిన సంఘం కాకినాడ జిల్లా మూడో కౌన్సిల్ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. సందర్భంగా విలేకరులతో ఆయన మాట్లాడుతూ ప్రతి నెల ఉద్యోగులకు సుమారు 6,500 కోట్ల వేతనాలు చెల్లించాలని, దీంతో పాటుగా పలు బెనిఫిట్లు కూడా చెల్లించాల్సి ఉందని అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తమకు పూర్తి అవగాహన ఉన్నందువలన బకాయి పడిన 3 డిఏల్లో తక్షణం ఒకటైతే ప్రకటించాలని డిమాండ్ చేశారు. అలాగే ఉద్యోగులకు ప్రతి నెల వేతనం ఇచ్చేలాగా చెల్లింపులపై చట్టబద్ధత చేయాలని కోరారు. అలాగే 14వ వేతన సవరణ అధ్యయన కమిటీని కూడా commission retired high court judge నేతృత్వంలో నియమించాలని వారైతే అడుగుతూ ఉన్నారు. సో రేపటి రోజు జరిగే క్యాబినెట్ సమావేశంలో అయితే కనుక మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారనేది అయితే చూడాల్సి ఉంది. ముఖ్యంగా చూస్తే రీసెంట్గా కొన్ని బకాయిలు అయితే కనుక విడుదల చేశారు. సో మరోసారి రేపు క్యాబినెట్ సమావేశం అయితే జరగబోతోంది. ఉద్యోగులు, పెన్షన్లకు సంబంధించి మరి ఏదైనా డిఏలకు సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకుంటారా ఏంటనేది అయితే తెలియాల్సి ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.